ప్రజలకు మంచి చేసి వైసీపీ ఓడిపోయిందని జగన్ వ్యాఖ్యానించారు. చంద్రబాబు మోసపూరిత హామీలకు ఓటర్లు ఆకర్షితులయ్యారు. ఖరీఫ్ మొదలైన రైతు భరోసా కింద 20,000 ఇవ్వలేదు. స్కూలు ప్రారంభమయ్యాయి. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇస్తామన్న తల్లికి వందనం ఏమైంది? 18 ఏళ్లు నిండిన మహిళలకు ప్రతి నెల ఇస్తామన్న 15,000 డబ్బు ఎప్పుడు ఇస్తారు? ఇవేమీ చేయకుండా ఆస్తుల ధ్వంసంపై సిబిఎన్ దృష్టి పెట్టారు అని మండిపడ్డారు జగన్.
కేవలం తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదు అన్న ఒకే ఒక్క కారణంతో ఏకంగా ఆస్తులను ధ్వంసం చేస్తా ఉన్నారు, దొంగ కేసులు పెడతా ఉన్నారు. వీళ్ళే కొడతారు, మళ్ళీ వీళ్ళే అటువైపున ఉన్న వారి మీద వాళ్ళు కొట్టారు అని చెప్పి కేసులు పెడతారు. ఇంతటి దారుణంగా ఈ రోజు రాష్ట్రంలో పరిపాలన సాగిస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఇదే గత 5 సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ఉండగా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉండగా అప్పుడు జగన్ ఏం చేశాడు? కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, చివరికి ఏ పార్టీకి ఓటు వేశారన్నది కూడా చూడకుండా ప్రతి పథకము, ప్రతి మంచి కూడా అర్హత అన్నది మాత్రమే ప్రామాణికంగా తీసుకుని ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే, ఈరోజు కేవలం తెలుగుదేశం పార్టీకి ఓటు వేయలేదని, కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేయలేదని, కేవలం ఓటు వేయలేదన్న ఒక్క కారణంతో ఆస్తులు ధ్వంసం చేస్తా ఉన్నారు, మనుషులను కొడతా ఉన్నారు, కొట్టి మరీ కేసులు పెడతా ఉన్నారు. ఇంతటి అన్యాయంగా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తా ఉన్నారు.